చేదు వార్తని షేర్ చేసుకుంటూ మరోసారి వార్తల్లో నిలుస్తూ వచ్చేసిన మెగా కుటుంబం. ఇప్పటికే మెగా కుటుంబం ఇంట ఎన్నో వివాదాలు చోటు చేసుకున్నాయి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే శ్రీజ కొణిదెల ద్వారా న్యూస్లో ఎప్పటికప్పుడు నిలుస్తూనే ఉంటుంది మెగా కుటుంబం. అయితే శ్రీజ కొణిదెల గతంలో పెళ్లి చేసుకుంది. ఆ వివాహ బంధంతో ఒక ఆడపిల్ల కూడా జన్మనిచ్చి ఇంకా భర్తతో విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కళ్యాణి దేవుని ప్రేమించి పెద్దల ఇష్టం మేరకు మరో పెళ్లి చేసుకుంది. కానీ కళ్యాణి దేవత కూడా ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఈ జంట కూడా విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోవడం జరిగింది. అయితే శ్రీజ కొణిదెల ప్రస్తుతం పిల్లలతో ఒంటరి జీవితాన్ని మెగా కుటుంబం ఇంట కొనసాగిస్తూ వస్తుంది. అటువంటి శ్రీజ కొణిదెల జీవితంలో ఇప్పటికీ కూడా అన్ని విషాదాలే అనుకుంటే ఇప్పుడు మరో విషాదం కూడా చోటు చేసుకుంది. ఇంకా మొదటి భర్త దూరంగా ఉంటూ ఎక్కడో ఒక దగ్గర ఉన్నాడు అనుకున్న శ్రీజ అనుకునే లోపల శ్రీజ మొదటి భర్త అయితే శిరీష్ భరద్వాజు మరణించిన వార్తతో ఇప్పుడు సోషల్ మీడియా మరోసారి నిలుస్తూ వచ్చేస్తుంది శ్రీజ. అయితే లంగ్స్ ప్రాబ్లం వల్ల అయితే శ్రీజ మొదటి భర్త మరణించడం జరిగింది. ఇంక ఈ వార్త బయటకు రావడంతో నెట్టింట్లో వైరల్గా మారుతుంది.